తాజాగా నటి samantha అక్కినేని naga chaitanya భార్య sobhita dhulipalaకు సంబంధించిన ఒక వార్త నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. samanthaని అక్కినేని కోడలు శోభిత కావాలని మానసికంగా టార్చర్ చేస్తూ పోస్టులు పెడుతుందని ఆమె ఫ్యాన్స్ వాపోతున్నారు. ఇక అసలు విషయంలోకి వెళ్ళినట్లయితే కొద్ది రోజుల క్రితం naga chaitanya తన ఇంట్లో తన పెట్ డాగ్ హ్యాష్ తో శోభిత ఉన్న ఫోటోలని తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఇక ఆ ఫోటో కాస్త క్షణాల్లో వైరల్ అయింది. ఇక ఆ పెట్ డాగ్ ని samantha గతంలో naga chaitanyaతో ఉన్నప్పుడు ఎంతో ఇష్టంగా పెంచుకుంది. దాని ఆలనా పాలన అంతా samanthaనే చూసుకునేది. అయితే naga chaitanya samanthaలు విడిపోయినా కూడా హ్యాష్ మాత్రం కొద్ది రోజులు samantha వద్ద మరికొద్ది రోజులు naga chaitanya వద్ద ఉంటూ వస్తుంది. హ్యాష్ తో naga chaitanya samanthaలు ఇద్దరు కలిసి ఉన్న ఎన్నో ఫోటోలు నెట్టింట్లో వైరల్ అవుతూనే ఉంటాయి. ఇలాంటి టైంలో ఆ పెట్ డాగ్ తో శోభిత ఫోటోలు దిగి సోషల్ మీడియాలో షేర్ చేయడంతో తీవ్ర చర్చలకు దారితీసింది. కావాలనే శోభిత samanthaను రెచ్చగొట్టేలా ఆ ఫోటోలు దిగి naga chaitanyaతోనే పోస్టు పెట్టించిందని నెటిజన్లు చర్చించుకుంటున్నారు. samanthaని ప్రశాంతంగా ఉండనివ్వవా, samantha కుక్కతో అసలు ఫోటోలు ఎందుకు దిగావు, samanthaను రెచ్చగొట్టి మెంటల్ టార్చర్ చేయడానికే హ్యాష్ తో ఫోటోలు దిగావు అంటూ శోభితపై తీవ్రంగా ఫైర్ అవుతున్నారు. అయితే వైరల్ అవుతున్న ఈ ఫోటోపై samantha రియాక్షన్ కోసం ఆమె ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.